ముక్కోటి ఏకాదశి రోజు అసలు విధి విధానాలు ఏంటండి? అంటే పూజా విధానం ఎలా ఉండాలి?
mukkoti ekadasi రోజున మనం చేయవలసినటువంటి విధి విధాయకాలు ఏమిటంటే, మనం ఏ ఏకాదశికైనా సరే నియమం అయితే ఒక్కటే, ఏకాదశి వ్రతం అంటారు. అసలు మనకి వ్రతం అంటే ఏమిటి? నియమం అని అర్థం అని కదా. అటువంటి నియమాన్ని మనం పెట్టుకుంటాం. ఏ రోజున అంటే దశమి రోజున మొదలవుతుంది మనకి ఏకాదశి వ్రతం. దశమి రోజున ఏకభుక్తం అంటే మధ్యాహ్నం భోంచేస్తాము, రాత్రి భోంచేయము. అదేవిధంగా ఏకాదశి రోజున తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. స్నానం అంటే తల రుద్దుకోకూడదు. ఎరిగి ఏకాశి ఎరక్క ద్వాదశి తల రుద్దుకోకూడదు అంటారు పెద్దవాళ్ళు. మా నాయనమ్మ గారు ఎప్పుడూ ఈ మాట అంటూ ఉండేవారు, ఎరిగి ఏకాశి ఎరక్క ద్వాదశి తల రుద్దుకోకూడదు అంటే మనం తెలిసి ఏకాదశి రోజు రుద్దుకోకూడదుట, తెలియకుండా కూడా ద్వాదశి రోజు రుద్దుకుంటే గనక అది దోషమట. అయితే కొన్ని సందర్భాల్లో మినహాయింపు. ఒక పుట్టినరోజు ఉందనుకోండి, ఆ రోజున వాళ్ళ తల మీద పోసుకోకూడదు, తల రుద్దుకోవాలి, చక్కగా మాడుకు పెట్టుకొని తలంటి పోసుకోవాలి. పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటి శుభకార్యాలు ఉంటాయి చూసావా, అటువంటి వాటికి మటుకండి వాటికి మినహాయింపు ఇచ్చారు. మామూలుగా మటుకు ఏకాదశి వ్రతం చేసేటటువంటి వారు మటుకు ఎవరైతే ఉన్నారో వారు ఎరిగి ఏకాదశి ఎరక్క ద్వాదశి మటుకు తల రుద్దుకోకూడదు. ఏకాదశి రోజు తల మీద నుంచి పోసుకోవాలి. తల రుద్దుకోవటం వేరు, తలంటుకోవటం వేరు, తల మీద నుంచి పోసుకోవటం వేరు కదా. ఇలా తల మీద నుంచి నీళ్లు పోసుకొని ఆ తర్వాత చక్కగా మన ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళి గుడిలో ఉత్తర ద్వార దర్శనం చేస్తారు.
అవునా?
ఉత్తర ద్వార దర్శనానికి దక్షిణ దానికి తేడా ఏమిటండి అని చాలామంది మనందరికీ సందేహం కూడా ఉంటుంది.
అవును.
ఏమిటండి అంటే సందేహము ఇక్కడ మనకి ఎందుకు ఉత్తరం ఒక్కరోజు పెట్టారు అంటే, మనకి దక్షిణ వైపు వెళితే గనక ఈ ఐహిక సుఖాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ తీర్చేటటువంటి వాడు దక్షిణం వైపు నుంచి వెళితే గనక మనకి ఇస్తాడట. ఉత్తరం అనేటటువంటిది ఏమిటంటే మోక్షానికి ద్వారము, మోక్షద్వారము.
మోక్షద్వారం.
కాబట్టి ప్రతివాడు కూడా ఇక్కడికి ఉండవలసినటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్ని అంతా కూడాను అనుభవించవలసిందే కదా.
అవును.
అందుకని మొట్టమొదట ఈ వైరాగ్య స్థితికి వెళ్ళకూడదు, అంతటి మోక్ష స్థితికి వెళ్ళాలి అని అంటే కనుక ఒక్కొక్క మెట్టు ఎక్కాలి అని చెప్పి మనకి ఈ ఉత్తర ద్వార దర్శనం అనేటటువంటిది పెద్దలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్తర ద్వార దర్శనంలో కూడా మొట్టమొదటిలో రంగనాయకుడికి శ్రీరంగంలోనే ఉండేదట. ఆ తర్వాత పెద్దలు చెప్పే మాట, కాలక్రమేణా రంగనాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇంతమంది, ఇన్ని కోట్ల మంది భారతీయులు వెళ్ళాలంటే అది కష్టతరమైన విషయం కదా అని కాలక్రమేణా ఏవైతే వైష్ణవాలయాలు ఉన్నాయో అక్కడంతా రామాలయం కానీ, నరసింహాలయం కానీ, అదేవిధంగా విష్ణాలయాలు ఏవైనా సరే, కృష్ణాలయం అనుకుందాం, ఏదైనా సరే వైష్ణవాలయాల్లో ఈ విధంగా ఉత్తర ద్వార దర్శనం అనేటటువంటిది చేయటం జరుగుతుంది.
కష్టం. ఇప్పుడు రామాలయాల్లో కూడా చేస్తారండి?
చాలా బాగా చేస్తారు. భద్రాచలంలో చేస్తారు కదా. మనకి మీ మాధ్యమాల్లో మనం గమనిస్తే ఇప్పుడు మనం ఒకవేళ దేవాలయానికి వెళ్ళగలిగితే మంచిదే.
వెళ్ళలేని పరిస్థితిలో కూడా మనం చక్కగా ఇంట్లో టీవీలో చూపిస్తున్నారు, లైవ్ చూపిస్తున్నారు, అలా కూడా దర్శనం చేసుకోవచ్చు. మొట్టమొదట ఆ చూపు, ఆ స్వామి చూపు మన మీద పడాలట. మాకు కావాల్సింది ఇంతే, ముక్తి మోక్షము అని కోరుకోవాలి అని చెప్తారు. సరే, ఈరోజు చేయవలసిన విధి విధాయకాల్లో ఇదండి, స్నానం చేయటం, ఆ తర్వాత దర్శనం చేసుకోవటం. ఈ దర్శనం చేసుకునేటప్పుడు కూడా మొట్టమొదట స్వామి బయటికి వస్తుండగానే, ఎందుకంటే నాకు తెలుసు, మా అమ్మగారితో నేను వెళ్ళేదాన్ని, ఈ కొబ్బరికాయ తీసుకొని కొట్టి దాంట్లోనే హారతి ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే ఇక్కడ వైకుంఠమే ఇక్కడ ఉంది, ఇది ఇలా వైకుంఠము, ఇక్కడే స్వామి మనందరినీ కూడా ఉద్ధరించడానికి వస్తాడు కదా, అందుకని చెప్పి ఇక్కడే హారతి ఇచ్చేవాళ్ళు అనమాట, స్వామి మన కోసం వచ్చాడు అని. అలా దర్శనం చేసుకోవటం. దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మిగతా పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకోండి. చేసుకొని ఈరోజు చేయవలసినటువంటి వాటిలో విష్ణు సహస్రనామ స్తోత్రం. విశ్వం విష్ణుర్వషత్కారో భూత భవ్య భవత్ ప్రభు. ఏం చెప్పాడు ఆయన? విశ్వమంతా నేనే విష్ణువుని అని చెప్పాడు. అంటే ప్రతి వాటిని కూడాను ఎంతో అపురూపంగా చూడండి. వేటిని అంటే ఉదాహరణకి ప్రకృతి ఉంది, ప్రకృతిని పాడు చేయొద్దు. అదేవిధంగా మూగజీవులపైన కూడా మమకారాన్ని చూపించండి అని చెప్పి ప్రతి వాట్లలో నేనున్నాను, విశ్వమంతా నేనే ఉన్నాను అని స్వామి చెప్పినటువంటిది. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాలు గోవిందనామాలు చేసుకోవచ్చు. ఏవైనా సరే విష్ణువుకు సంబంధించినటువంటివన్నీ కూడా మన స్తోత్రాలు వస్తే చదువుకోవచ్చు, లేని పక్షంలో వినటం కూడా తత్ఫలితమే వస్తుంది. నేను చాలాసార్లు ఇదివరకు కూడా చెప్పున్నాను.
అవును.
మనకి నవవిధ భక్తుల్లో కూడా మొట్టమొదటిది అదే శ్రవణం అని చెప్తారు. వినటం కూడా తత్ఫలితం. అదే నాకు వచ్చి నేను వినటం అది దోషం అవుతుంది. ఒక్కోసారి అది నాకు రాదు, వినటం అది మంచిదే. నాకు వచ్చి నాకు సమయం లేదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్న పక్షంలో అప్పుడు నేను చాంట్ చేసుకుంటూ నా పని నేను ఏదో వంట కార్యక్రమాలు ఏవో చేసుకుంటూ, లేదా కూరలు దొరుకుంటూనో ఇంకేదో కార్యక్రమాలు చేసుకుంటూ అప్పుడు నేను వింటూ వాటితో పాటు నేను పాడుకుంటూ ఉండటం అది పర్వాలేదు, అలా కూడా చేసుకోవచ్చు. అది కూడా మంచి ఫలితం ఇస్తుంది. తులసి మాలని సమర్పించాలి ఈ రోజున స్వామికి. తులసి మాలని మటుకు సమర్పించటం వల్ల చాలా చాలా మంచిది అని చెప్తారు. అదేవిధంగా పారిజాత పూలని ఇవ్వమంటారు ఈ రోజున స్వామికి సమర్పించవలసినటువంటివి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో రోజంతా ఉపవాసం ఉండి చేతనైనంత వరకు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళైనా సరే వీలైనంత వరకు నామాన్ని లోపల అనుకుంటూ ఉండండి. అలా నామాన్ని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారికి ముక్తి మోక్షం వస్తుంది. ఇక రాత్రికి ఉండలేని పక్షంలో కనుక ఉండగలిగితే మీరు ఏ పండో ఫలమో తినండి, లేని పక్షంలో ఏదైనా సరే ఉపాహారం తీసుకోండి. అంటే అన్నానికి భిన్నంగా ఏదైనా సరే తీసుకోండి. ఒక గోధుమ ఉప్మా చేసుకొని తినండి చక్కగా. ఇంత అల్లం పచ్చిమిరపకాయ కరివేపాకు వేసారనుకోండి, దాంట్లో ఏ పచ్చళ్ళు కూడా అక్కర్లేదు, బాగా స్పైసీగా తినేవాళ్ళైతే కనుక. అయితే అతను నార్త్ వైపుకి వెళ్తేనండి వారంతా కూడా ఏకాదశి వ్రతాన్ని ఏం చేస్తారంటే మనకి సాబుదానా సగ్గుబియ్యం వస్తుంది చూసారా, దాంతో దాన్ని నానబెట్టి టమాటాలు అవి కట్ చేసి వాళ్ళు దాంట్లో అది చేస్తారు, ఉప్మాలాగా చేసుకొని తింటారు అనమాట. దాన్ని సాబుదానా కిచిడి కిచిడి అంటారు వాళ్ళు.
కిచిడి అంట.
వాళ్ళకి ఉండేటటువంటి ప్రాంతాచారాన్ని బట్టి వాళ్ళు మనమైనా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. అంటే ఇటు సగ్గుబియ్యాన్నైనా స్వీకరించవచ్చు, అదేవిధంగా గోధుమ రవ్వ లాంటిదైనా, అదే కొంతమంది ఉప్పుడు పిండి కూడా చేసుకుంటారు. అలాగైనా సరే ఏదైనా వారి వారి సౌలభ్యాన్ని బట్టి. అంటే మరీ కేవలం పూర్తిగా మనం అమ్మయ్య కడుపు నిండింది ఆహా నిద్రపోదాంలే అనే పరిస్థితి వరకు రాకుండా, అంటే ఎప్పుడో ఎవరికైనా సహజం కదా, నిండిందంటే కడుపు నిండిందంటే కంటి నిండా నిద్ర వస్తుంది.
అవును,
అందుకని కొద్దిగా తేంచేంత కాకుండా కొద్దిగా గ్యాప్ ఉంచి అప్పుడు కొంచెం లోపల ఆకలిస్తుంది అనుకో, కాసేపన్నా మధ్యలో మెలకు వచ్చి స్వామి స్వామి అనుకుంటామని అందుకని చెప్పు ఉండొచ్చు మన పెద్దవాళ్ళు.
అంతే.
ఈ విధంగా చేసి కుదిరితే మనకి శరీరం సహకరిస్తే నేల మీద పడుకోవటం. అంటే నేల మీద అంటే ఉట్టి కటిక నేల మీద అని కాదు, ఒక చాప లాంటిది వేసుకొని దాని మీద ఒక దుప్పటి వేసుకొని, ఉతికిన దుప్పటి వేసుకొని, కొత్త దుప్పట్లు అన్నాను అనుకోండి మళ్ళీ మీరు కొనిస్తారా అని కామెంట్లో పెడతారు నాకు కూడా. అందుకని నాకు కొనిచ్చే ఉద్దేశం ఉన్నా కానీ భగవంతుడు శక్తిస్తే నేను తప్పకుండా కొనిస్తాను. సరే, ఈ విధంగా మీరు లేదండి నాకు శరీరం సహకరించదండి అనుకున్న పక్షంలో మంచం మీదైనా సరే కొత్త దుప్పటి కానీ లేకపోతే కనుక ఉతికిన దుప్పటి కానీ మీకు మీ సౌలభ్యాన్ని బట్టి మీరు ఆ విధంగా పడుకోవచ్చు. తర్వాత సాధ్యమైనంత వరకు కూడా మెలకువతో జాగరణ అనేటటువంటిది కూడా ముఖ్యమే.
ఏ ఏకాదశి అయినా కూడా,
కానీ ఏ ఏకాదశికైనా సరే అదే నియమం. ఇంకా ఈ ఏకాదశికి ఇంకా విశేషంగా చెప్పబడింది కదండి. అంటే రోజుకి పుట్టినరోజుకి ఎంత తేడా ఉందో అంత తేడా అని చెప్తారు.
ముక్కోటి ఏకాదశి. అవును.
చాలా విశేషమైనటువంటి రోజు. మన సాధ్యమైనంత వరకు మెలుగుతూ ఉంటాం. అంటే తెల్లవారి మళ్ళీ ఆఫీసులకి వెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది కదా, మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంటే అంతవరకు. ఎప్పుడైతే కడుపు నిండా తినలేదో మధ్యలో మెలకు వస్తుంది, అప్పుడు కాసేపు స్వామిని తలుచుకుంటూ తలుచుకుంటూ పడుకో.